Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 18వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నేను యెహోవా యందు ఆనందించెదను, నా దేవుని యందు నేను సంతోషించెదను. ఈ గ్రంథం ప్రశ్నలతో మొదలయ్యి స్తుతితో కీర్తనతో ముగుస్తుంది. ఒక ప్రొఫెసర్ నాస్తికుడు. ఆయన అవకాశం వచ్చినప్పుడెల్లా దేవుడు లేడు అన్న విషయం ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఓ రోజు ఆ ప్రొఫెసర్కి కొందరు విద్యార్థులకి మధ్య దైవం గురించి చర్చ వచ్చింది. అయితే దేవుడు ఉన్నాడంటారు అంతేనా అని వెటకారంగా అడిగాడు ప్రొఫెసర్. అవును సార్ అని చెప్పారు విద్యార్థులంతా. ఈ లోకమంతా దేవుడే చేశాడంటారా? ఆయన సృష్టించనిది ఏదీ లేదు అంటారా అని అడిగాడు. అవును అని విద్యార్థులు సమాధానమిచ్చారు. అయితే మనిషిలోని దుర్మార్గాన్ని కూడా దేవుడు సృష్టించినట్లేగా, అంటే దేవుడు దుర్మార్గుడు అన్నట్లేగా అని వెటకారంగా ప్రశ్నించాడు ఆయన. విద్యార్థులు ఆ లాజిక్కి సమాధానం చెప్పలేక ఆలోచనలో పడ్డారు. అదే క్లాస్లో దేవుడు ఉన్నాడు అని నమ్మే ఒక విద్యార్థి ప్రొఫెసర్ బోధనలన్నీ ఎప్పటికప్పుడు ఖండించి ఆ విద్యార్థి లేచి అడిగాడు, ప్రొఫెసర్ గారు, మిమ్మల్ని 2 ప్రశ్నలు వేస్తాను, సరేనా అని. సరే అడుగు అన్నాడు. చలి అనేది ఉందంటారా లేదంటారా అని అడిగాడు. అదేం పిచ్చి ప్రశ్న, చలెందుకు లేదు, ఉంది అన్నాడు ప్రొఫెసర్. నిజానికి చలి అనేది లేదు సార్, వేడి లేని స్థితిని మనం చలిగా చెప్పుకుంటాం. 0 సెల్సియస్ అంటే 0 వేడిమి అని అర్థం అని అన్నాడు. నా రెండో ప్రశ్నకు కూడా జవాబు చెప్పండి సార్, చీకటి అనేది ఉందా అని అడిగాడు. ఎందుకు లేదు, ప్రతి రాత్రి మనం దాన్ని చూస్తూనే ఉన్నాంగా అని అన్నాడు ప్రొఫెసర్. చీకటి అనేది లేదు సార్, వెలుతురు సోకని స్థితిని మనం చీకటిగా చెప్పుకుంటాం. వేడిమి లేకపోతే చలి, వెలుతురు లేకపోతే చీకటి ఎలా ఉంటాయో అలాగే ప్రేమ అనే దివ్యత్వం లేకపోతే దుర్మార్గంగా చెప్పుకుంటామని అన్నాడు. దేవుని దగ్గర అసలు దుర్మార్గానికి చోటే లేదు సార్, ఎందుకంటే దేవుడే ప్రేమ అని వివరించాడు ఆ విద్యార్థి. ఈరోజు మనం కూడా ఇలా ప్రశ్నలతో నింపబడ్డామేమో. దేవుడు చూపే వరకు కొన్ని ప్రశ్నలకు మన జ్ఞానంతో సమాధానాలు మనం వెతకలేం. ఇక్కడ హబక్కూకు యూదావారు మార్పు పొందాలి అని వారి మార్పు కోసం ప్రశ్నించారు. కానీ వారు పట్టించుకోలేదు, వారు మారలేదు, ఇంకా ఇంకా శోధనలకు దగ్గరవుతూనే ఉన్నారు. అప్పుడు ప్రవక్త దేవుని దగ్గర మొరపెడుతూ ఈ స్థితి ఎప్పుడు మారుతుంది అని ప్రశ్నలు వేస్తూ దేవుని దగ్గర వేడుకుంటున్న అతనికి సమాధానం దొరికింది. కానీ అది ఇంకా ప్రశ్నలను పెంచింది. కారణం, యూదా వారిని బబులోను వారి ద్వారా శిక్షించాలని దేవుని ఉద్దేశం. బబులోను వారు భక్తిహీనులు, మరి వారి చేతికి నీ ప్రజలను అప్పగించడం ఏంటి అని. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, దేవుడు తన ప్రజలను శత్రువుల చేతి నుండి తప్పించేవారు కూడా. అంతేకాదు, వారి మార్పు నిమిత్తం అదే శత్రువులను సైతం వాడుకొని క్రమశిక్షణలోనికి కూడా నడిపించే దేవుడు. కాబట్టి ఈరోజు మనకి వస్తున్న కొన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు మనం పొందుకోవాలి అంటే అది ఆయన సన్నిధిలోనే సాధ్యం. ఇలా ప్రశ్నలన్నీ స్తుతిగా మారాయి. దేవుని న్యాయం ఎప్పుడు సరైనదే. ఆయన ప్రేమ, ఆయన శిక్ష కూడా సంపూర్ణంగా ఉంటాయి. ఆయన ఏది అనుమతించినా దేవుని ఆలోచనలలో తప్పుండదు. అన్నిటికీ సమయం ఉంది. మన కన్నీటికి, వేదనకు సమాధానం ఆయన సన్నిధిలోనే ఉంది. మన మనసు ప్రశ్నలతో నింపబడినప్పుడు మనకి ఏమీ అర్థం కాదు. కానీ ఆయన న్యాయ విధిని అర్థం చేసుకున్నప్పుడు స్తుతి కీర్తనలతో మన నోరు నింపబడుతుంది. ప్రతి శ్రమ మనకి క్రమశిక్షణిస్తుంది. ఆయన మహిమ ఆకాశ మండలముల అంత ఉన్నతంగా మనకు కనబడుతూ ఉంటుంది. భూమి ఆయన ప్రభావంతో నిండి ఉంది. కాబట్టి ఆయన మహిమను మనం లోతుగా తెలుసుకోవడం ద్వారా అర్థం చేసుకోగలుగుతాం. ఆ మహిమను చూసిన ఎవ్వరూ దుఃఖంతో ఉండరు. నిత్య సంతోషంతో నింపబడి ఆయన్ను స్తుతించక ఉండలేరు. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, మీ ప్రేమ, మీ కృప మా పట్ల సంపూర్ణంగా చూపిస్తున్నందుకు వందనాలు. కానీ మేమే దాన్ని సంపూర్ణంగా గ్రహించలేకపోతున్నాం. మీరు మా పట్ల ఉద్దేశించిన ప్రతి ఉద్దేశాన్ని సంపూర్ణంగా గ్రహించి సంపూర్ణంగా మీకు లోబడే కృప నాకు, మాకు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు దయచేయండి తండ్రి. ఈ ఉదయకాల సమయంలో దేవా, ఎవరెవరు ఏ ఆశతో మీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థిస్తూ ఎదురు చూస్తూ ఉన్నారో వారి ఆశను మీ మహిమైశ్వర్యంలో తీర్చి సమృద్ధినిచ్చి దేవా గొప్ప సాక్షులుగా మీరు నిలబెట్టండి. అన్ని విషయాల్లో కృప చూపండి. ప్రయాణాల్లో, పనిపాట్లలో దేవా, బిడ్డల చదువుల్లో, అన్ని విషయాల్లో తండ్రి మీ కృప తోడుగా ఉంచి దేవా, అన్ని ఏదైనా తండ్రి నీ చిత్తానికి అప్పగించుకునే భాగ్యాన్ని నాకు మాకందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి ఉన్నాము తండ్రి. ఆమేన్.